Hi friends, welcome to Chinni talli vlogs. Friends, ఈరోజు వీడియో వచ్చేసి సండే స్పెషల్ అనమాట. మా ఇంట్లో గారెలు విత్ చికెన్ కర్రీ చాలా టేస్ట్ బాగుంటుంది కదా. మనకి ఫస్ట్ నుంచి వస్తున్న సాంప్రదాయమే మనకి గారెలు చికెన్ కాంబినేషన్ అనమాట. నా గారెలు ఏంటో ఇలా మాడిపోయినాయి అని చెప్పేసి అనుకుంటున్నారా? ఇవి వచ్చేసి మినప గారెలు అయితే కాదండి. ఇదిగోండి pesalu, పెసలతోటి మినప సారీ పెసలతోటి అయితే గారెలు అయితే చేశాను. చాలా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయి. మీకు ఈ ప్రాసెస్ మొత్తం కూడా నేను ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. నేను ఒక రోజు ముందే పెసలు అనేది మంచిగా అయితే నానబెట్టేసుకున్నానండి. ఈ పెసల్ని ఫస్ట్ నేనైతే కొంచెం అయితే నేను మెత్తటి గారెలు అయితే చేస్తున్నాను. అట్లానే ఇంకొంచెం గారె ఇంకొంచెం పప్పుతోటైతే నేను కొంచెం కరకరలాడేటటువంటి చెక్క గారెలు అయితే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఫస్ట్ అయితే మెత్తటి గారెలకైతే ఈ విధంగా మెత్తగా అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. చాలా ప్లఫీగా చాలా సూపర్ టేస్ట్ అయితే ఉంటాయి అన్నమాట. ఇది నాకు తెలిసి ఈ పెసల గారెలకైతే ఒక స్టోరీ అయితే ఉంది. నేను మీకు అది కూడా ఏంటో చెప్పేస్తాను స్టోరీ గురించి. మా అమ్మ మేము చిన్న పిల్లలప్పుడైతే మా అమ్మ ఈ గారెలు అనేది వండిందంట. అప్పుడైతే చాలా టేస్ట్ బాగున్నాయి అని చెప్పేసి మళ్ళీ మా అమ్మకి ఇప్పుడు గుర్తొచ్చి తనైతే ఈ గారెలు అనేది ఇప్పుడు మళ్ళీ ప్రిపేర్ చేసింది. ఇవి వచ్చేసి కొంచెం చెక్క గారెల్లా ఉండేటట్టు కొంచెం కచ్చబద్దగా ఉండేటట్టు అయితే మిక్సీ అయితే పట్టేసుకుంటాను. అయితే ఫ్రెండ్స్, మా మమ్మీ ఏంటంటే గారెలు అంటే ఎప్పుడు రొటీన్గా మా ఇంట్లో ఎక్కువ గారెలే ప్రిపేర్ చేస్తారు. గారెలు అనేది ఎప్పుడు కూడా మనం ఇట్లా రొటీన్గానే చేసుకుంటూ ఉంటాం కదా, కాదు ఇట్లా కాదు పెసలతో చేద్దామని చెప్పేసి అప్పుడు ట్రై చేసిందంట. మళ్ళీ ఇప్పుడు అంటే థర్టీ ఇయర్స్ తర్వాత మళ్ళీ చక్కగా ఈ పెసల గారెలు అయితే ట్రై చేసాము. చాలా టేస్ట్ బాగున్నాయండి. ఎంత టేస్ట్ బాగున్నాయి అంటే ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. మనం ఈ కచ్చబద్దగా చేసుకున్న తర్వాత ఇట్లా ఉండ చేసుకుంటే మనకు మంచిగా గారె షేప్ అయితే రావాలన్నమాట. అట్లా అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు మిగతా పప్పు కూడా అయితే మిక్సీ అయితే చేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను రెండు ఉల్లి మూడు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. ఎందుకంటే ఈ రెండు రకాల గారెల పిండిల్లోకి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే సమానంగా అయితే వేసేసుకుంటాను. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియో యొక్క నోటిఫికేషన్స్ అనేవి మీకైతే వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ రెండింటికి సరిపడ్డ సాల్ట్ అనేది వేసేసుకుంటున్నాను. ఇవి మొత్తం మంచిగా కలిపేసేసుకొని ఒక పావు గంట అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఈ గారెలు చేసిన తర్వాత తింటుంటే నాకైతే కొంచెం అలసంద గారెలు ఫ్లేవర్ అయితే వచ్చిందనమాట. నాకు కొంచెం ఎందుకు అలసంద గారెలు తిన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది.
కానీ చాలా టేస్ట్ బాగున్నాయండి. ఇది అందులో ఇది అమ్మ చేతి వంట కదా, అమ్మ చేతి వంట మామూలుగానే అమృతంలా ఉంటుంది. అయితే మా అమ్మ వంట నాకు అమృతంలా ఉంటే నా వంట నా కూతురికైతే అమృతంలా ఉందని చెప్పేసి తనైతే చెప్పింది. నేను ఎలాంటి వంట చేసినా కానీ నా పాప అయితే చాలా బాగుంది, సూపర్ ఉందని అయితే చెప్తుంది అనమాట. ఎప్పుడు కూడా మమ్మీ ఇది బాగాలేదు అది బాగాలేదు అని అయితే నా కూతురు అయితే నాకు కంప్లైంట్ అయితే చేయదు. తను అంత బాగా సపోర్ట్ అయితే ఇస్తుందన్నమాట నాకు. ఇప్పుడైతే మనం డీప్ ఫ్రైకి వచ్చేసి ఆయిల్ అయితే పెట్టేసుకుందామండి. నేను ఇక్కడ ఒక కవర్ మీద అయితే గారెలు అనేది చేస్తున్నాను. కవర్ మీద చేస్తాను, చేతి మీద చేతితో కూడా డైరెక్ట్గా అయితే చేస్తాను. నా వీలుని బట్టి నేనైతే చేస్తాను. మీకు ఏది కంఫర్ట్గా ఉంటుందో మీరైతే చేసుకోండి, కానీ చాలా టేస్ట్ బాగుంటుంది. ఫ్రెండ్స్, నేను వంట చేస్తాం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మా అమ్మ అయితే వంట చేయడం తగ్గించేసింది. కానీ మా అమ్మ అప్పుడప్పుడు వంట చేస్తుందండి, అస్సలు ఆ టేస్ట్ నేను ఎప్పుడు ఎక్కడా తినుండను అనమాట. అంత టేస్ట్ అయితే బాగుంటుంది. కానీ మనం పెద్దవాళ్ళు అయిన తర్వాత అమ్మ చేత పని చేయించడం కరెక్ట్ కాదు కదా. సో అందుకని చెప్పేసి నేను మా అమ్మని అయితే దగ్గరికి రానివ్వను అనమాట. అందుకు అన్నీ అప్పుడప్పుడు మా అమ్మ అయితే ఇలా చేస్తూ ఉంటుంది. అప్పుడు మాత్రం అస్సలు లొట్టలేసుకుంటూ తినేస్తారు ఇంట్లో అందరూ కూడా. ఈ విధంగా ఫస్ట్ అయితే మెత్తటి గారెలు అనేది వేసేసుకుంటున్నాము. చూడండి, కాకపోతే మనకి ఇవి ఏంటో వీడియోలో మాడిపోయినట్టు కనపడుతున్నాయి, కానీ అది మనకి ఈ గా పప్పులో ఉన్నటువంటి పొట్టు వల్ల మనకైతే అలా అనిపిస్తుంది. ఇట్లా మంచిగా గోల్డ్ కలర్ వచ్చేలాగైతే మంచిగా అయితే ఫ్రై చేసేసుకుందాము. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక్క చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఫ్రెండ్స్, అస్సలు వ్యూస్ రావట్లేదు, ఎందుకో చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. మీరు చూసినంతసేపులో ఒక చిన్న లైక్ అయితే చేసేస్తే నా వీడియో అనేది ఇంకొంతమంది చూస్తారు కదా, అప్పుడు ఇంకొంచెం వ్యూస్ అనేవి వస్తాయి కదా. సో ఈ విధంగా మనమైతే గారెలు అనేది నేను ఇప్పుడు చేత్తో చేశాను, కవర్ మీద చేశాను, ఇప్పుడు ఇది ఈ విధంగా అయితే చేస్తున్నాను. అంటే నాకు కంఫర్ట్ ఎట్లా అనిపిస్తే అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా ఏది ఫాస్ట్గా అయిపోతే అదైతే చేసేస్తానమాట. కానీ చాలా టేస్ట్ అయితే బాగుంటాయండి. మనకి ఈ గారెలు కూడా అస్సలు నూనె అయితే పీల్చలేదండి, చాలా చాలా లైట్గా ఉంది, చాలా బాగుంది మనకి. ఈ విధంగా అయితే మెత్తటి గారెలు అయితే ముందైతే వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి చెక్కగారెలు కూడా అయితే వేసేసుకుందాము. మనకి ఇక్కడ చెక్కగారెలు అనేది బాగా పలుచగా అయితే చేసుకోవాలండి. మెత్తటి గారెలు అయితే కొంచెం మందంగా అయితే చేసుకుంటాం కదా, చెక్కగారెలు అనేది కొంచెం పలుచగా అయితే ఉండాలి. కానీ ఇవైతే ఇంకా టేస్ట్ బాగుంటాయి, మనం తినేటప్పుడు చాలా క్రంచీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి అన్నమాట. ఈ చెక్కగారెల్లోకి వచ్చేసి ఎటువంటి కర్రీ కూడా అయితే అవసరం లేదు.
ఇంతే ఫ్రెండ్స్, మిగతా కూడా మొత్తం ఇదే విధంగా అయితే మనం చెక్క గారెలు అనేది వేసేసుకుందాము. ఈ వేడివేడిగా ఉన్నప్పుడే మనం చికెన్ కర్రీలో వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగో ఫైనల్లీ గారెలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు చికెన్ కర్రీలో అయితే నంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్?